హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఈరోజు వచ్చేసి coconut rice చేసుకుంటున్నాను. కొబ్బరి పాలతో అన్నము చాలా బాగుంటుంది, హెల్తీ కూడా, పచ్చి కొబ్బరితో. ఇది వచ్చేసి బియ్యం అన్నీ నానబెట్టుకున్నాను. ఇప్పుడు అన్నానికి రెడీ చేసుకుంటున్నా. కొద్దిగా స్టవ్ వెలిగించి దబరా వేడైనాక నెయ్యి వేసేసి కొద్దిగా నూనె వేసినాను. ఇప్పుడు దీంట్లోకి కొంచెం బిర్యానీ ఆకు, మిరియాలు, చెక్క, సోపు, జీలకర్ర, యాలకులు, లవంగాలు, అంతేనండి, ఇంకేం లేదు దీనికి. కొత్తిమీర కానీ పుదీనా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏమీ లే, ఇలాగే సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు అవి ఏగిపోవచ్చినాయని చెప్పేసి బిర్యానీ దినుసులు ఉల్లిపాయలు 2 కట్ చేసి పెట్టుకోండా, టమోటాలు 2 కట్ చేసి పెట్టుకొని ఉన్నాను. ఉల్లిపాయలు బాగా మంచి కలర్ వచ్చేంత వరకు ఏగిపోయినాక మనము టమోటాలు అనేది వేయాలి. ఉల్లిపాయలు అన్నీ బాగా మంచి కలర్ వచ్చేదాకా, బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుని తర్వాత టమోటాలు కూడా ఎక్కువ వేయలేదు నేను, ఒక 2 టమోటాలే. అవి కూడా మగ్గుతూ ఉంటాయి అని చెప్పేసి కొంచెం ద్రాక్ష, ముంతమాడి పప్పు అది కూడా తిరగబాతలో వేసేసినాను. పక్కన వేయించుకోలే, ఈ తిరగబాతలో వేయిస్తూ పోతుందిలే అని చెప్పేసి తిరగబాతలో నేను చేసుకుంటున్నాను. ఇలా అన్నీ బాగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని మనం కోకోనట్ మిక్సీ కొట్టుకుండా ఒక కొబ్బరికాయ పెద్దది, తర్వాత కొనుక్కున్నది ఒక కొబ్బరి పాలు డబ్బా, ఆ డబ్బా తీసుకున్నాను ఒక డబ్బా. తర్వాత వచ్చి ఒక కొబ్బరి టెంకాయ మొత్తం మిక్సీ కొట్టేసున్నాను. ఇది వచ్చేసి కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతాయిలే అని చెప్పేసి సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసుకుని కాసేపు బాగా కలుపుకొని మూత అనేది పెట్టుకోవాలి. మూత పెట్టేసుకొని తర్వాత మనం కొబ్బరి పాలు అనేది రెడీ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొబ్బరి పాలు, కొబ్బరి ఏదో బాగా మంచిగా వచ్చేసి కొబ్బరి కొట్టి పెట్టుకున్నా. ఇంకా మెదగలేదులే అని చెప్పేసి ఇంకా కొద్దిగా నీళ్ళు పోసి మళ్ళీ కొట్టేస్తున్నాను మిక్స్ అయ్యి. తర్వాత పై పైది పెద్ద కొంచెం పిండిది పక్కకు తీసేసి పెట్టుకొని ఉన్నా. ఇప్పుడు కొబ్బరి పాలు రెడీ అయిపోయి ఉన్నాయి. తర్వాత కొనుక్కున్న డబ్బా ఒకటి, ఆ డబ్బా పాలు, తర్వాత వచ్చి కొబ్బరి పాలువి, తర్వాత ఇది వచ్చేసి మనం కొబ్బరి టెంక కొట్టుకున్నాం కదా, అది మొత్తం పోసేసినాను. మనకు సరిగా సరిపడ్డ 4 పావులు పెట్టేసినాను, 4 డబ్బాలు బియ్యము. ఈ దానికి బియ్యం తగ్గ మనం ఎసురు కావాలి కాబట్టి ఎసురు పోసేసుకొని ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని మనం తర్వాత మూత అనేది పెట్టేసుకుంటే తొందరగా అనేది కుకింగ్ అయిపోయి బాగా తెలుతూ ఉంటుంది. ఇప్పుడు అయిపోవచ్చింది, మీతో మాట్లాడుతూ ఉండగానే తెలిపోతుంది. తెలిపోయినాక మనం ఆల్రెడీ బియ్యం నానబెట్టుకున్నాం కాబట్టి ఆ నీళ్ళు అనేది బాగా ఉంచేసుకొని పక్కన ఆ బియ్యం అనేది ఏసిట్లో పోసేసినాను. ఏసిట్లో పోసుకొని బాగా కలుపుకోవాలి. నేను కొలతలు అనేది బిర్యానీకైనా దేనికైనా కొలతలు అనేది పోయిను. ఇలా బియ్యంకు ఒక ఇంచి ఎత్తుగా ఉండేటప్పటికి స్టాప్ చేసేస్తాను. అప్పటికి ఆ ఎసురుకు గంటి నిలబెడితే కొంచెం అటు ఇటుగా ఉంటే లేక సరిపోనట్టు, గంటి చక్కగా ఉంటే సరిపోయినట్టు అనుకొని మూత పెట్టేసుకుంటాను. ఇప్పుడు మనం ఇంకేం లేదు, ప్రాసెస్ అయిపోయింది. సగం బడిగా ఉడికొచ్చేసింది కాబట్టి ఒక్కసారి కలుపుకున్నాము. కలుపుకొని మూత పెట్టేసుకుని సన్న సిమ్లో పెట్టేస్తే అన్నం అయిపోయినట్టే. ఒక 10 నిమిషాల తర్వాత మనం ఎలా ఉందో సర్వ్ చేసుకుని ఒకసారి చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. నేను పెట్టే వీడియోలు అనేది మీ వరకు చేరతాయి, చాలా వరకు రీచ్ అవుతాయని అనుకుంటున్నాను. అన్నం అనేది చెక్ చేసినాను, ఇంకా ఎంత టైం పడుతుంది, ఎసురు సరిపోతుందో లేదా చూసాను, సరిపోతుందిలే అని చెప్పేసి మూత పెట్టేశాను. సన్న సిమ్లో పెట్టేసేసి ఇప్పుడు ఇలా అయిపోయింది. అన్నం అయితే పొడి పొడిలాడుతూ వచ్చేసి సగం కూడా అయిపోయినాక చూపిస్తున్నాను. సాంబారు, సలాతా, చినకాయల పచ్చడి, బీట్రూట్ తాలింపు, సాంబారు అన్నీ వేసుకొని తింటూ.